హాయ్, నమస్తే, welcome back అండి. ఈ రోజు అయితే కనుక ఒక్కసారి కింద కలర్ఫుల్ శారీస్ని ఒక్క లుక్ వేస్తే అర్థమైపోతుంది. మంచి పట్టు చీరల్ని సెమీ అండ్ అలాగే కంచిపట్టు, అలాగే bridal vintage collections, so different collections, handlooms, different category collections అయితే కనుక మనం చూడబోతున్నాం అండర్ బడ్జెట్లో పారుషి కలెక్షన్స్ నుంచి అండి. అసలు మ్యామ్ అయితే కనుక అన్బిలీవబుల్ ప్రైస్లో ఇస్తున్నారనమాట. Because కొత్తగా స్టార్ట్ చేశారు కాబట్టి తన మార్జిన్ చూసుకోకుండా మనకి హోల్సేల్ ప్రైస్కే కస్టమర్కి అయితే కనుక రీచ్ అయ్యేదానికి ఇస్తున్నారు. ప్రజెంట్ ఓన్లీ ఆన్లైనే అవైలబుల్గా ఉందండి. మీకు ఏదైనా నచ్చిందనుకుంటే కనుక కాంటాక్ట్ డీటెయిల్స్ మనం ఆల్రెడీ డిస్ప్లే చేస్తున్నాము. దానికి మీరు ఏ డౌట్ ఉన్నా కానీ మీరైతే కనుక కాంటాక్ట్ అవ్వచ్చు. ఇన్ని కలర్ఫుల్ శారీస్ని ఒక్కొక్కటిగా అయితే కనుక చూద్దాము. అయితే కనుక మనం చూడబోయే ఈ కలెక్షన్స్ అండి, స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ట్రిపుల్ నైన్. సో మీకు ఏది కావాలనుకున్నా కానీ hundred and one percent trusted service without any doubt. And నేను కూడా అయితే కనుక వచ్చి చూసాను, కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదా అండి, అసలు నెక్స్ట్ లెవెల్ ఉన్నాయన్నమాట. వింటేజ్ అయితే కనుక ఇంకా అదుర్స్ ఉన్నాయి, ఇప్పుడు బాగా ప్రజెంట్ ట్రెండింగ్ కూడా ఉన్నాయని. ఒక్కొక్కటి అయితే కనుక నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను బార్డర్స్ అండ్ డిజైన్స్. మీరు ఇంకా చూడాలనుకుంటే కూడా మ్యామ్ యొక్క మన పేజెస్ ఉంటాయండి, ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ పారుషి కలెక్షన్స్తోనే ఉంటాయి. నేను అవి కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ వాట్సాప్ కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు డైరెక్ట్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, క్లిక్ చేస్తే డైరెక్ట్ వాట్సాప్కి వెళ్ళిపోతారు. ఏదైనా మన వీడియోలో నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ త్రూ అయితే కనుక మీరు అడగొచ్చు, కొరియర్ చేయించుకోవచ్చు. And no cash on delivery అండి. అండ్ ప్లస్ షిప్పింగ్స్ అయితే కనుక ఉంటాయి, because తను ఇచ్చేదే హోల్సేల్ ప్రైస్, దీంట్లో ఎలాంటి మార్జిన్ కూడా లేదు కాబట్టి సో ఫ్రీ షిప్పింగ్ అయితే కనుక లేదండి. సో మీకు ప్రైజెస్ వింటే తెలుస్తుంది ఎంత రీజనబుల్గా దొరుకుతాయని. ఇక లేట్ చేయకుండా అయితే కనుక వన్ బై వన్ మీకు క్లియర్గా కలర్ వైజ్గా అండ్ డిఫరెంట్ ఈ పర్టికులర్ ప్యాటర్న్స్ అయితే కనుక మనం చూసేద్దామండి. సేమ్ టు సేమ్ మీకు ఎట్లా అనిపిస్తుంది, కంచి పట్టు చీర నిజమైన చీర ఇది పక్కన పెడితే అసలు ఎవరు కనిపెట్టని కూడా కనిపెట్టలేరు, అంత రియల్గా అయితే కనుక మనకి ఇది సెమీ పట్టులో అయితే కనుక చాలా ఎంచి మంచి డిజైన్స్ని కలెక్షన్స్ని తన దగ్గరుండి అయితే కనుక తీసుకొచ్చారండి. అసలు బార్డర్ అయితే లైటింగ్ అసలు సేమ్ ప్యూర్ ఉన్నంత షైన్ అయితే కనుక క్వాలిటీ అయితే కనుక వచ్చింది. అండ్ జరీ క్వాలిటీ కూడా అలాగే వచ్చింది. దీనిలో డిఫరెంట్ వెరైటీ కలర్స్ ఉన్నాయండి. సో పట్టు శారీస్ కాబట్టి నేను మెయిన్గా బాడీ అండ్ పళ్ళు అండ్ మీకు అయితే కనుక బ్లౌజ్ మాత్రమే చూపిస్తాను. సో మీరు దీన్ని బట్టి మీకు అర్థమైపోతుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, సేమ్ కంటిన్యూ మనకి శారీ బార్డర్ వచ్చేస్తుంది. ఇదైతే కనుక మనకి పళ్ళు కాంబినేషన్. దీనిలో number of different variety colours ఉన్నాయి, నేను కొన్ని అయితే పెడతాను, మీరు చూసుకోవచ్చు. నీట్ ప్యాకింగ్ ఉంటుందండి, ప్యాకింగ్ గురించి కూడా ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ మీ అమౌంట్ కూడా ఏం ప్రాబ్లం లేదు, అందులో నేను గ్యారంటీగా చెప్పగలను. అండ్ ఇదైతే కనుక మనకి దీంట్లో అంటే దీనిలో నెంబర్ ఆఫ్ వెరైటీ కలర్స్ ఉన్నాయి. మీకు ఇంకా కూడా లోపల స్టాక్ ఉందండి. సో కొన్ని మాత్రమే మనం చూపెడుతున్నాము, వీడియోలు ఎంతైనా కూడా బాగుండదు కాబట్టి. బట్ మీరు పేజెస్ని కనుక ఫాలో అయితే మ్యామ్ యొక్క ఎవ్రీ కలెక్షన్ అప్డేట్ని కూడా మీరు చక్కగా అయితే కనుక చూసుకోవచ్చు. ఇది చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. చాక్లెట్ బ్రౌన్ అండ్ లైక్ ఈ కాన్సెప్ట్. సారీ, నేను శారీని అయితే కనుక ఇటు చూపిస్తాను మీకు. అండ్ డిఫరెంట్ మైండ్ సెట్స్కి డిఫరెంట్ చాయిసెస్ ఉంటాయి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ నప్పుతుందని ఆల్ కలర్స్ని అయితే కనుక మెయింటైన్ చేస్తారండి. ఆ బార్డర్ చూసారా ఎంత బాగా వచ్చిందో, డబుల్ స్టెప్లో అయితే కనుక వచ్చింది. అండ్ ఇదైతే కనుక మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్. సో మంచి చాక్లెట్ బ్రౌన్ పైన వర్క్ కదా, గోల్డ్ జరీ వర్క్ అనేది మంచి షైన్లో ఉండింది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్తో అయితే కనుక కాంబినేషన్ అనేది ఇలా వస్తుంది. సో మీరు చూసుకోవచ్చు, స్క్రీన్ షాట్ చేసుకోండి, ఎంక్వైరీ ప్లేస్ చేసుకోండి. అండ్ ఒక్కొక్కటే ఉంటాయండి, సింగిల్ క్యాటలాగ్స్ మెయింటైన్ చేస్తారు. స్టాక్ దీనిలోనే ఒక పది మంది కంటే ఇవ్వరు, యూనిక్ పీసెస్ ఉంటాయి కంప్లీట్గా. ఒక కస్టమర్ పే చేస్తే స్టాక్ అవుట్ కాబట్టి ఏదైనా నచ్చిందంటే మాత్రం హర్రీ లేకపోతే దొరకవు మళ్ళీ, అది కూడా ఉంది మళ్ళీ. అండ్ లేటెస్ట్గా స్టార్ట్ చేశారండి, బెస్ట్ ప్రైస్ అయితే కనుక ఇస్తున్నారు. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ colour combination, fresh designs and fresh stock అండి. మీకు బయట ఏ షాప్లో కూడా దొరకవండి. మార్కెట్ ప్రైస్కి హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. ఎంత బాగుంది చూసారా అసలు, కట్టుకుంటే చాలా బాగుంటుందండి. గిఫ్టింగ్ పర్పస్ కూడా కట్టుకోవచ్చు. ఎవరికైనా ఒకవేళ వెడ్డింగ్ రిలేటెడ్ శారీస్ కావాలనుకుంటే మేడం దగ్గరికి వచ్చేయండి అండి. అండర్ బడ్జెట్లో అయితే కనుక మీకు ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. చక్కగా మొత్తం పెళ్లి షాపింగ్ అంతా కూడా చేసుకోవచ్చు అండి. బయట ఎక్కడ ఏ షాప్లో దొరకని ప్రైస్ అయితే కనుక మేడం దగ్గర దొరుకుతుంది. అందులో కూడా మీకు ఎలాంటి డౌట్ లేదు. ఇట్లా బ్లౌజ్ అండ్ పళ్ళు కాంబినేషన్ కూడా వస్తుంది ఇలా. సో చాలా బాగుంది చూసారా కలర్ కాంబినేషన్, కట్టుకుంటే ఇంకా చాలా మంచి లుక్ ఉంటుందండి. వీటితో ఎనీ రిలేటెడ్ జ్యువెలరీ కూడా మీరు చక్కగా అయితే కనుక ప్యారప్ చేసుకోవచ్చు. Like real gold, diamonds, diamond replicas, one gram real gold ఏదైనా కానీ. ఇది ఒక వెరైటీ అండి.
ఈ కలర్ చూడండి.
మొత్తం అంతా కూడా జరీ వర్క్లో అయితే కనుక వచ్చింది. అండ్ మొత్తం అంతా కూడా bird bird design and border కూడా మంచి డార్క్ జరీ కాంబినేషన్లో అయితే కనుక వచ్చిందండి. మంచి బ్రైట్ లుక్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగా అనిపిస్తుంది. Very decent and like look కట్టుకుంటే మాత్రం చాలా మంచిగా అయితే కనుక కనపడేటటువంటివి. అండ్ ఎనీ స్కిన్ టోన్కి కూడా మీకు చక్కగా అయితే కనుక వస్తాయి. పళ్ళు కాన్సెప్ట్ ఇది. అండ్ ఇదైతే కనుక మనకి బ్లౌజ్ కాంబినేషన్స్ మాత్రం ఒకదాని మించిన ఒకటి ఉన్నాయండి. జస్ట్ మీరు సెలెక్ట్ చేసుకోవడమే ఇంకా ఏది తీసుకోవాలి అనే దాన్ని బట్టి. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఇది వేద్దాము. Pink colour combination, lavender combination, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కాంబినేషన్స్ అండి. అన్నీ కూడా మెయింటైన్ చేస్తారు. తీసుకున్నా కానీ దీనిలో అయితే కనుక మనకి కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ ట్రిపుల్ నైన్ అండి. వన్ రూపీ తక్కువగా మనకి ఇవి three thousand rupees. Pink border and gold జరీతో అయితే కనుక మనకి ఈ పర్టికులర్ కాన్సెప్ట్ అనేది వస్తుంది. ఇదైతే కనుక మనకి పళ్ళు పళ్ళు కూడా చూసారా ఎంత మంచిగా అయితే కనుక వర్క్ వచ్చిందో. అండ్ ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి. టాస్కే ఖచ్చితంగా కలర్ అండ్ ఏ తీసుకోవాలి అండ్ కలెక్షన్ ఏ తీసుకోవాలని, because అంత మంచి కలెక్షన్ అంత మంచి వెరైటీ అయితే కనుక తీసుకొచ్చారు. ఈ దివాళీ కూడా తీసుకోవచ్చండి చక్కగా మీకు అయితే కనుక చాలా. అండ్ దివాళీ తర్వాత కూడా నోములు, పూజలు, కార్తీక మాసం వస్తుంది కదా, సో తర్వాత కూడా మనకి మళ్ళీ వెడ్డింగ్ సీజన్ అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి so number of variety updates అవుతూనే ఉంటాయి మ్యామ్ దగ్గర. సో కొత్త కలెక్షన్స్ కూడా యాడ్ అవుతూ ఉంటాయి. సో ఏదైనా నచ్చింది అనుకుంటే కనుక హ్యాపీగా తీసేసుకోండి. ఇది చూడండి, మంచి కలర్ కాంబినేషన్ చూసారా అండి. ఈ సారీని మీరు గమనించినా లేకపోతే మనకి ఈ సారీని గమనించినా మనకి బాడీ అంతా కూడా సిల్వర్లో వచ్చేసింది. బార్డర్ వచ్చేసి అయితే కనుక గోల్డ్ జరీతో కవర్ అవుతుందండి. అసలు కలర్ చూసారు, అసలు ఇది బాగుందనే లోపు మళ్ళీ దాని మించి ఇది వచ్చేసింది. ఇట్లా కలర్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా అప్డేట్ చేశారు. అండ్ ఎనీ జ్యువెలరీ కూడా నేను ఇందాక అన్నట్టు దేనికైనా కానీ చక్కగా అయితే కనుక మనకి రిలేట్ అయ్యేటటువంటి మంచి కలెక్షన్స్.
సో Parushi collections వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చున్నానండి. ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా మీరు మ్యామ్ని అయితే కనుక వాట్సాప్లో అడగొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఇదైతే కనుక నెక్స్ట్ మరొక కలర్ కాంబినేషన్ అండి. అన్నీ కూడా బాగున్నాయి. సో ప్యాటర్న్ బాగున్నాయి, కాంబినేషన్స్ బాగున్నాయి. సో మీ చాయిస్తోని మీ స్కిన్ టోన్కి ఏదైతే సెట్ అవుతుంది, లేకపోతే మీ దగ్గర లేని కలర్గా చూస్ చేసుకుంటారా అనేది ఇంకా మీ చాయిస్ అనమాట. కాంబినేషన్స్ చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయో, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి. ఇలాంటివి ఏంటంటే మీకు మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు. నేను ఇందాక స్టార్టింగ్లోనే చెప్పాను కదా, మేడం కొత్తగా లాంచ్ చేశారు కాబట్టి ఈ వీడియో వరకు ఈ ప్రైస్ అయితే కనుక ఇస్తున్నారు. సో బెస్ట్ ప్రైస్ అండి, హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ ప్రొవైడ్ చేయడం చాలా తక్కువ, మ్యానుఫ్యాక్చరర్స్ ప్రైజెసే ఉన్నాయండి మీకు. ఇదైతే కనుక మరొక కాంబినేషన్, కలర్ కాంబినేషన్ ఇది కూడా బాగుంది. పళ్ళు combination and body combination and border కూడా సేమ్ సెల్ఫ్ లాగా వస్తుంది అనమాట. మొత్తం అంతా కూడా మీరు ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు. అండ్ ఇదైతే కనుక మనకి సేమ్ ఏదైతే బార్డర్స్ వస్తాయో అదే దాన్ని బట్టి అయితే కనుక మనకి బ్లౌజెస్ వస్తాయండి. ఎక్కడైనా ఒకవేళ నేను ఫ్లోలో బ్లౌజ్ చూపించకపోయినా సేమ్ ఐడియా గుర్తుపెట్టుకోవచ్చు. ఏమైనా డౌట్ ఉన్నా కానీ మీరు ఎంక్వైరీ పెట్టవచ్చు, ప్రాబ్లం లేదు. ఇదైతే కనుక మనకి బాడీ ఎంత బాగుందో చూడండి, సెల్ఫ్ కలర్ మొత్తం బార్డర్ కానీ శారీ కానీ. డిఫరెంట్ కలెక్షన్స్ అయితే మ్యామ్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో ఏ తీసుకున్నా కానీ ఇప్పుడు నేను చూపించిన ఈ క్యాటలాగ్లో ఇంకా వెరైటీస్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. బట్ వీడియో లెంత్ అవ్వకూడదనే కాన్సెప్ట్తో మాత్రమే నేను కొన్ని అయితే మీ వరకు చేర్చాను. ఇందులో ఏ తీసుకున్నా two triple nine, one rupee తక్కువగా త్రీ థౌజండ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే కనుక ఉందండి. మనం చూడబోయే కలర్స్ వచ్చి అయితే కనుక పేస్టల్ కలర్స్. మ్యామ్ దగ్గర dark and vintage like contrast కాంబినేషన్సే కాదు, మనకి ఇట్లా పేస్టల్ కలర్ కలర్స్లో కూడా అన్లిమిటెడ్ వెరైటీ ఉందండి. ఇవేంటంటే కనుక మనకి హెవీలోనే సెమీ పట్టు ఈ పర్టికులర్ దానిలో డిఫరెంట్ బార్డర్స్ అయితే కనుక వస్తూ సెల్ఫ్ కాంట్రాస్ట్ లైక్ వీటిలో అయితే కనుక వెరైటీస్ ఉన్నాయి. ఇవి త్రీ ట్రిపుల్ నైన్ కాస్ట్లో అయితే కనుక వస్తున్నాయండి. బ్లౌజ్ అయితే అండ్ పళ్ళు అయితే కనుక మనకి ఈ విధంగా ఉంటుంది. ఇదేంటంటే మనకి వర్క్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాబ్రిక్లో సాఫ్ట్నెస్ ఎక్కువ ఉంటుందండి. కట్టుకున్నా కూడా ఆ లుక్ అనేది రిచ్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది అనమాట. అండ్ దీనిలో కూడా ఎంత బాగుందండి అసలు కలర్ కాంబినేషన్. సిల్వర్లో మొత్తం అయితే కనుక ఎంత నిజంగా చెప్పాలంటే పెళ్లి కూతురు లుక్కే వచ్చేసిద్ది అనమాట, అంత చక్కగా ఉన్నాయి. అండ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ పేస్టల్సే కదా, సో దానిలోనే నెంబర్ ఆఫ్ వెరైటీ లైక్ ఇట్లా మీకు సిల్వర్ కావచ్చు, ఇట్లా సెల్ఫ్ కలర్లోనే కావాలన్నా కానీ ఇలా వెరైటీస్ అయితే కనుక ఉన్నాయి, మీరు చూడొచ్చండి. కొన్ని అయితే నేను పెడతాను కలర్స్, బట్ ఇందులో కలర్స్ చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఒకసారి వాట్సాప్లో అయినా కాంటాక్ట్ అవ్వండి, లేకపోతే కనుక వారి యొక్క పేజెస్లోనైనా కానీ ఒకసారి మీరైతే కనుక చూసుకోవచ్చు. వీటి కాస్ట్ అయితే కనుక టూ ట్రిపుల్ నైన్. అబ్బా ఇదైతే కనుక చూసారా కలర్ అసలు ఫుల్ రన్నింగ్ అండ్ ట్రెండింగ్ అండి. ఎంతమందో లెహెంగాస్ కూడా చేయించుకోవచ్చు అండి మీరు చక్కగా. లంగా ఓణి లాంటి ఫంక్షన్స్ ఏమైనా ఉన్నాయంటే కూడా కాస్ట్ అయితే కనుక మనకి త్రీ త్రీ ట్రిపుల్ నైన్ అండి. లెహెంగాస్కి అలాంటి వాటికి కూడా మీరు చక్కగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఎవరైనా పిల్లలకి పట్టు లంగా ఓణి లాంటివి వేయిస్తున్నారంటే కనుక తీసుకుని కూడా చక్కగా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. అంత చక్కగా ఉన్నాయండి. సో ఇందులోనే మరొక కలర్ కాంబినేషన్, ఇట్లా వెరైటీస్ అన్లిమిటెడ్. కొన్ని అయితే కనుక వేసా నేను రేంజ్ వైజ్గా, అండ్ మీకు ఏది కావాలనుకున్నా ఇంక మీరైతే తీసేసుకోవడమే. అండ్ ఇదైతే కనుక ఇంకొక కలర్ ఇట్లా చూస్తే ఉన్నాయండి. సో కొన్ని అయితే ఇందులో మీకు నేను షేర్ చేసి ఉన్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ మనకు ఒకటే వర్డ్ అండి, వింటేజ్ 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 వింటేజ్. ఏ షాప్లోకి వెళ్ళినా కానీ ఇది ఇప్పుడు ఒక వైరల్ అండ్ ట్రెండ్ అయితే కనుక మార్కెట్లో నడుస్తుంది. సో మ్యామ్ దగ్గర చూపించే కలర్స్ అండి నిజంగా ఎగ్జాక్ట్ మీకు ఆ వింటేజ్ లుక్ అయితే కనుక ఇచ్చేస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, అసలు ఎంత అందంగా ఉండాలో అంత అందంగా ఉన్నాయి. అసలు కళ్ళు తిప్పుకోలేనంత మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే కనుక తీసుకొచ్చారండి. నిజంగా అంటే నిజంగా చాలా మంచి క్వాలిటీ. రేంజ్ మీరు విన్న తర్వాత మాత్రం నిజంగా ఇది రీజనబుల్ అనుకుంటారు, ఎగిరి గంతేసి తీసుకుంటారండి. అండ్ జరీ వర్క్ కావచ్చు, బార్డర్ కాంబినేషన్స్ కావచ్చు, అసలు భలే నిండుగా ఉన్నాయి. కట్టుకుంటే కూడా చక్కగా లక్ష్మీదేవి ఉట్టిపడేలాగా ఆ ఇదైతే డెఫినెట్గా మీకు కనపడుతుంది అనమాట. నిండుగా ట్రెడిషనల్గా కట్టుకుంటే కూడా చాలా చక్కగా కనపడేటటువంటి కొన్ని క్యాటలాగ్స్ని ఇలా వేస్తాను నేను మీకు ఇప్పుడు. అందులో నాకు ఈ కలర్ ఫస్ట్ నచ్చింది. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉందండి. మీకు మార్కెట్ ప్రైస్ అయితే మాత్రం ఇవే శారీస్ థర్టీన్ థౌసండ్ వరకు ఉన్నాయి. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకునే వచ్చేస్తే కనుక తీసుకోవచ్చు. సో బెస్ట్ ప్రైస్ అయితే కనుక ఇచ్చారు. Because నేను ఇందాక చెప్పాను కదా, హోల్సేల్లోనే సింగిల్ ఇవ్వటమే దానికి గల కారణం అనమాట. సో మనకైతే కనుక లుక్ అంతా కూడా ఇట్లా వస్తుంది. బెస్ట్ అంటే బెస్ట్ డీల్. మీరు మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ లాంటివి కూడా చేయించుకోవచ్చు అండి. క్వాలిటీ నెక్స్ట్ లెవెల్ ఉంది, ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంకో మాట కూడా చెప్పాను, మీకు గుర్తుండే ఉంటుంది, సింగిల్ క్యాటలాగ్స్ ఎవరైనా ఒక కస్టమర్ నచ్చి దీనికి పే చేసి బుక్ చేస్తే ఇది అయిపోయినట్టే, మీరు ఇంకా దాన్ని వదిలేసుకోవడమే. కాబట్టి హర్రీగా ఉండైతే కనుక తీసుకోకపోతే మాత్రం దొరికేటటువంటి శారీస్ అయితే కావండి. అన్ని ఇవి ఎక్కడా కూడా లేవు, ఫ్రెష్ స్టాక్ తను వెళ్ళి తెచ్చుకున్నారు మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి. అండ్ ఇదైతే కనుక కలర్ కాంబినేషన్స్ వచ్చేసి కొన్ని పెడతాను. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్, అండ్ దీనిలోనే మరొక కలర్ కాంబినేషన్ అండి. బార్డర్స్ అండ్ కాంబినేషన్స్ మీరు ఒకసారి అయితే కనుక చూసుకోండి, మీకు ఒక ఐడియా వచ్చేసింది. దగ్గర దగ్గరగా ఈ వింటేజ్లోనే ఒక ఫిఫ్టీ అబోవ్ శారీస్ ఉన్నాయండి. కొన్ని అయితే కలర్ చార్ట్ పెడతాను నేను మీకు. సో ఇందులోనే ఇది ఒకటి పేస్టల్ కలర్తో అయితే కనుక మనకి ఇట్లాగా బార్డర్స్ వచ్చేసాయి. ఆల్మోస్ట్ ఈక్వల్ బార్డర్స్ ఉన్నాయి ఇప్పుడు నేను పెట్టే వాటికి. ఇట్లా గ్యాప్ బార్డర్తో కొన్ని ఉన్నాయి, వర్క్తో కూడా కొన్ని ఉన్నాయండి. సో ఇందులో చెక్స్లో ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ వింటేజ్లో ఏ తీసుకున్నా కానీ మనకైతే కనుక ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. సో బెస్ట్ డీల్ ఇదైతే కనుక దివాళీకి ఇస్తున్నటువంటి ఒక మంచి ఇదని చెప్పుకోవచ్చు, ఆఫర్ లాగానే. ఎక్కడ కూడా మీకు మార్కెట్లో దొరకనటువంటి ప్రైజెస్. అండ్ ఇప్పుడైతే కనుక మనకి ఇట్లాంటివి అంతా కూడా నడుస్తుందండి. లైక్ నార్మల్ శారీస్లలో కూడా ఉన్నాయి. బట్ ఇవేంటంటే మీరు ఇన్స్టాగ్రామ్లో అక్కడక్కడ కూడా చూస్తూ ఉంటారండి, thirteen thousand, fourteen thousand, sixteen thousand. మనకైతే మాత్రం ఇవి only five thousand five hundred, that too pure item. అది ఇక్కడ చెప్పుకోవాల్సిన గొప్పదనం అనమాట. సో ఇదైతే కనుక నెక్స్ట్ మరొకసారి అసలు కలర్స్ చూసారా, ఒక్కటి వేసే లోపు ఇంకొకటి దానిని దాటి వెళ్తుంది అనమాట కాంబినేషన్. ఇది బాగుందనే లోపు ఇంకొకటి, ఇది బాగుందనే లోపు ఇంకొకటి అండి. అంత చక్కగా అయితే కనుక్కున్నాయి కాంబినేషన్స్. ఇది చూడండి అండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్, కనకాంబరం కలర్ షేడ్. ఇంకొకటి ఇప్పుడు ఆరెంజ్ కూడా బాగా నడుస్తుంది కదా. సో మొత్తం మార్కెట్ అంతా ఆల్మోస్ట్ ఈ శ్రావణ మాసం నుంచి ఆరెంజ్ ఫీవర్లోనే ఉంది కాబట్టి ఆరెంజ్ రస్ట్ కలర్, ఇట్లాంటి బ్రిక్ కలర్ కాంబినేషన్స్ కూడా మ్యామ్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎగ్జాక్ట్ వింటేజ్ లుక్ కూడా ఇంకొన్ని ఉన్నాయండి.
ఈ చూడండి ఒకసారి, మీరు చూస్తే మన అమ్మమ్మలు నాయనమ్మల దగ్గర మనం చూసే ఉంటాం ఉండుంటాం కదా, అట్లాంటి కాంబినేషన్స్ కూడా ఉన్నాయి ఎగ్జాక్ట్ మ్యాచ్ అయ్యేలాగా. నేను ఓపెన్ చేశాను కదా ఫస్ట్లో ఒకటి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, అట్లాంటి బార్డర్ కాంబినేషన్స్లోనే చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది. ఇది కూడా అయితే కనుక మనకి yellow colour like traditional combinations, work లాంటి చేయించుకుంటే కూడా ఇంకా బాగా మంచి హైలైట్ అయితే కనుక తీసుకురావచ్చు అండి. వర్క్ బ్లౌజెస్ అలా వేసుకున్నప్పుడు కూడా body and checks and buti design కూడా మీరు చూసుకోవచ్చు. సో నెక్స్ట్ అయితే కనుక మరొక కాంబినేషన్ ఇది. సో Parushi collections అండి నేమ్ వచ్చేసి, నేను మరొకసారి చెప్తున్నాను. ఇన్స్టా అండ్ యూట్యూబ్ అయితే మీరు పేజెస్ అయితే కనుక ఫాలో అయిపోండి. ఏమైనా డౌట్ ఉందనుకుంటే కనుక ఇంకా నన్ను అడగాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయొచ్చు, లేదు మేడంని అడగాలనుకుంటే తప్పకుండా మీరు వాట్సాప్ చేయండి. ఎలా ఉందండి సారీ? నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు, కడితే సూపర్ ఉంటుందండి. కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. సో ఇట్లా చూసుకుంటూ పోతే కనుక అన్లిమిటెడ్ వెరైటీస్ నేను ఇలా పెడుతూనే ఉంటాను, మనకి వీడియో అలా వెళ్తూనే ఉంటుంది. సో మీరైతే కనుక చూసుకుని తీసుకోండి మీకు ఏ కలర్ కాంబినేషన్స్తో కావాలనేసి. ఓకేనా? ఇవన్నీ కూడా వింటేజ్లో కాంబినేషన్స్. కనుక నెక్స్ట్ లెవెల్ సిరీస్ స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ నుంచి. ఇన్స్టాగ్రామ్లో మీరు ఇవి చూసే ఉంటారు మేబీ ఎక్కడైనా, ఓ thirteen thousand twenty thousand different different పేజెస్లో ఉంటాయి కదా అండి. మ్యామ్ దగ్గర ఇవి సేమ్ ఎగ్జాక్ట్ అదే హ్యాండ్లూమ్ ప్యాటర్న్ మనకి ఇట్లా డిఫరెంట్ కలర్స్ వెరైటీస్ కింద మనకి ఇప్పుడు ఈ శారీ కింద ఉన్న కొన్ని కలెక్షన్స్ అయితే కనుక ఇందులో మీకు ఎగ్జాక్ట్ ఆ హ్యాండ్లూమ్ దానికి మ్యాచ్ అయ్యేలాగా ఉన్నాయన్నమాట. ఫైవ్ ఫైవ్ రేంజ్లో అయితే కనుక ఇస్తున్నారండి. It's unbelievable price యాక్చువల్గా. సో ఒకసారి క్వాలిటీ చూస్తే అర్థమైపోతుంది, ఆ బార్డర్ షైన్ దానికి తగ్గట్టుగా అయితే కనుక మనకి పింక్లో వచ్చినటువంటి హెవీ రిచ్ పళ్ళు అండ్ ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అన్నీ కూడా నేను ఇందాక చెప్పినట్లు చక్కగా మంచి వర్క్లు అయితే కనుక చేయించుకోవచ్చు అండి. చాలా ట్రెడిషనల్ లుక్లో ఉంటాయి. ఇందులో కలర్స్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇది ఒక వెరైటీ ఫస్ట్ అయితే కనుక అసలు చాలా బాగుంది. ఎంత బాగుంటుందో చూడండి, కడితే కూడా సారీ ఎంత అందంగా ఉంటుందంటే అంత అందంగా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుందండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ గురించి అసలు ఆలోచన అవసరం లేదు, మీరు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు, అంత చక్కని ప్యాటర్న్స్. ఇది మనకి ఇది డార్కే కాదు, మీకు ఇట్లా లైట్ కూడా ఉన్నాయి. కలర్స్ అసలు చాలా ఉంటాయండి. మీ మీ టేస్ట్ ఏదైనా కానీ తప్పకుండా అయితే కనుక మీకు నచ్చే కాన్సెప్ట్స్ అయితే కనుక ఇవ్వగలరు, అందులో కూడా ఎలాంటి డౌట్ లేదు. అలాగే హ్యాండ్లూమ్స్లో కూడా అండి వెరైటీస్ ఉన్నాయి. ఇందులోనే జింకలు కావచ్చు, ఇట్లా ఆల్ ఓవర్లోనే ఫ్లవర్ డిజైన్ కావచ్చు. కలర్ చూసారా అసలు ఎంత బాగుంది చూసారా, చాలా కొత్త కలర్ అండి ఇది, ఇంకా మార్కెట్లో కూడా లాంచ్ అవ్వలేదు. చాలా సూపర్ ఉంది, కట్టే కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. అసలు చూడండి ఒక్కసారి, శారీ కలర్ కోసమైనా కూడా తీసుకోవాలండి అట్లుంది మనకి, చక్కగా ఉంది. అండ్ ఒకసారి నేను టర్న్ చేస్తాను, ఫ్లవర్ ఎగ్జాక్ట్ అప్పుడు మీ సైడ్కి వస్తుంది, then మీకు ఇంకా బాగా అర్థమవుతుందండి. Very beautiful Rama green colour concept. ఇందులోనే ఇట్లా కలర్ కాంబినేషన్స్ అండ్ ఇందులోనే డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్స్ అండ్ ఇక్కడ కూడానండి దీంట్లోనే జింకల్ ప్యాటర్న్ వచ్చింది, చూపిస్తాను నేను మీకు. డిఫరెంట్ కలర్స్ అయితే కనుక ఇట్లా వచ్చున్నాయి. అండ్ ఆప్ ఆప్ చేయి ఆప్ చేయి గిరాటేక్. స్కిప్ చేసుకోకుండా చూడండి అండి. సెకండ్కి ఒక శారీ చూపిస్తా ఇప్పుడు నేను మీకు. చాయిస్ ఇక మీ ఇష్టం. దీంట్లో unlimited catalogues, unlimited colour combinations, different borders అన్నీ కూడా ఉన్నాయి దీనిలో. అండ్ ఇలా అన్నీ కూడా సింగిల్ క్యాటలాగ్స్ కాబట్టి మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టుకోండి అండి. కాంబినేషన్స్ మాత్రం ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. అసలు ఈ పింక్ చూసారా ఎంత బాగుందో, మంచి జింకల్ కాన్సెప్ట్ అయితే కనుక వచ్చిందండి. అండ్ దీనిలోనే ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఎక్కువ ఎక్కువ లేవు కానీ ఒక దాంట్లో అయితే కనుక two three colours like dark and light colours, ఎందుకంటే కస్టమర్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క చాయిస్ ఉంటూ ఉంటుంది. ఆల్రెడీ పట్టు శారీస్ ఉంటాయండి మీకు, అలాంటి వాటికి మీకు కాంట్రాస్ట్ లైక్ లేని కలర్స్ని చూస్ చేసుకుని అయితే కనుక తీసేసుకోండి. ఇందులో మీకు ఫైవ్ ఫైవ్ రేంజ్ నుంచి సిక్స్ ఫైవ్ రేంజ్ వరకు అయితే కనుక డిపెండ్స్ ఉన్నాయి ఇంకా అనమాట. లైక్ వచ్చిన వర్క్ని బట్టి, లైక్ దాని I mean వాడిన ఇది ఉంటుంది కదా అండి జరీ థ్రెడ్స్, దాన్ని బట్టి అయితే కనుక ఇలా ఉన్నాయండి. కొన్ని పెట్టాను యాక్చువల్గా నేను, ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్స్ అనమాట. సో మంచి కట్టుకుంటే గ్రాండ్ లుక్ ఉండేటటువంటి కాంబినేషన్ అండి. సారీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫుల్ పేలిపోతుంది ఈ సారీ అయితే మాత్రం, మామూలు ట్రెండ్ లేపట్లేదు. సో సెలబ్రిటీ రీసెంట్గా కట్టుకున్న సారీ ఇది. సో ఇది ఎక్కడ కూడా దొరికే కాంబినేషన్ కూడా కాదు. మంచి పెసరపొట్టు దానికైతే కనుక బేబీ పింక్ కాంబినేషన్లో అయితే కనుక ఇట్లా గ్యాప్ బోర్డర్లో అండి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్స్. సో ఇట్లాంటివి దొరకాలి అంటే మాత్రం మీకు ఓన్లీ అది మన Parushi కలెక్షన్స్లో మాత్రమే సాధ్యమవుతుంది. దివాళీ కోసం వచ్చిన లేటెస్ట్ అండి ఇవన్నీ కూడా. సో కావాలనుకుంటే చూడొచ్చు, సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా అందంగా ఉందండి, కట్టుకుంటే కూడా బాగా కనబడుతుంది. సో నెక్స్ట్ క్యాటలాగ్ చూపిస్తే ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. Five five range to six five range చాలా ఉన్నాయి, కొన్ని అయితే పెట్టాను అనమాట సారీ. సో చూడంగానే అలా కళ్ళు చెదిరిపోయేలాగా మంచి బ్రైట్ రెడ్ అండి. బ్రైడల్ బ్రైడల్ కాకపోయినా ఎవరైనా కానీ చక్కగా కట్టుకోవచ్చు, రెడ్ ఇష్టపడే వాళ్ళు కావచ్చు. ఇట్లా మనకి కర్వా చవితి లాంటి ఫెస్టివల్స్కి, దివాళీ ఫెస్టివల్స్కి సో సో బ్యూటిఫుల్ కలర్ అండి. దీన్ని కొట్టిన కలర్ ఏది ఉండదు యాక్చువల్గా. ఎన్ని కలర్స్ వచ్చినా కానీ ఎప్పుడైనా కానీ రెడ్ రెడ్డే. అండ్ మీరు ఇందులో వెరైటీస్ చూపెడతాను నేను మీకు. స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా, వెరీ కంఫర్ట్గా మౌల్డ్ అవుతుంది, స్టిఫ్నెస్ ఉండదు కట్టుకున్నప్పుడు. కంచి బార్డర్ కూడా బిగ్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చింది అండ్ చక్కగా ఉంటుంది అనమాట. సో హ్యాపీగా మీరు కట్టేసేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి పళ్ళు ఎంత బాగుందో చూడండి. అసలు ఫ్యాబ్రిక్ అన్ని తెలిసిపోతుంది ఆ స్మూత్నెస్ అనేది. కంప్లీట్ మనకి హ్యాండ్లూమ్ డిజైన్ ఇది. హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్లో ఎయిట్ థౌసండ్ కాస్ట్లో వస్తుంది. నెంబర్ ఆఫ్ వెరైటీ డిజైన్స్ అయితే మనకి బాడీ పార్ట్లో వచ్చాయండి. ఫ్యాబ్రిక్ అంతా ఒకటే ఉంటుంది. మీరు ఒకవేళ కాంట్రాస్ట్లో అట్లా ఏమైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు అయితే కనుక నేను మీకు కొన్ని ప్యాటర్న్స్ పెడతాను. ఇప్పుడు మీకు ఆ రెడ్లోనే ఇందులో వేరియేషన్స్ చూపిస్తాను. సో మీకు ఇందులోంచి ఏది కావాలన్నా సరే చక్కగా అయితే కనుక మీరు చే తీసేసుకోవచ్చు. సిల్వర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది, ఇట్లా సేమ్ సెల్ఫ్లోనే మీకు అయితే కనుక రెడ్ ఉంటుంది. లేదు కాంట్రాస్ట్లో కావాలి మాకు బార్డర్ అంటే ఇట్లా కాంట్రాస్ట్లో బాడీ ప్యాటర్న్ కావచ్చు అండ్ బార్డర్స్ కావచ్చు, ఇట్లా కూడా మీకు మారుతాయండి. ఇందులో ఇంకొక డిజైన్ కూడా వచ్చింది చూడండి. సో ఇది కూడా మీకు బాడీ పార్ట్ అయితే కనుక ఫ్లవర్ డిజైన్ అంతా కూడా మారింది. మీరు డీటెయిలింగ్గా కూడా నేను కెమెరా జూమ్ లుక్ ఇచ్చి మరి చూపిస్తున్నాను. సో మీరు చూసుకున్నట్లయితే కనుక ఇదొక డిజైన్ బ్రైడల్ రెడ్లోనే. అండ్ ఇంకొకటి కూడానండి. ఇట్లా క్యాటలాగ్స్ చూస్తూ పోతే అయితే కనుక అన్లిమిటెడ్ వెరైటీస్. అండ్ ఇది ఇది కూడా ఒకసారి చూడండి, ఫ్లవర్ డిజైన్ అంతా కూడా ఎంత బాగుందో. సో ఇట్లా వేరియేషన్స్ ఉంటాయి. రెడ్లోనే ఇన్ని రకాల వెరైటీస్ ఇచ్చా. ఇప్పుడు మనం గోల్డ్లోకి వెళ్దామండి. గోల్డ్ కూడా బాగా కట్టుకుంటున్నారు కదా, సో గోల్డ్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇవి కూడా సేమ్ కాస్ట్ మనకి ఎయిట్ థౌసండ్ రూపీస్లో అయితే కనుక వస్తున్నాయండి. చాలా అందమైన చీరలు ఇవన్నీ కూడా. సో మార్కెట్లో దొరకని డిఫరెంట్ క్యాటలాగ్స్. గోల్డ్లో కూడా ఇట్లా మనకైతే కనుక షేడ్స్ ఉన్నాయి, సిల్వర్ జరీ, అలాగే gold zari and equal borders, అలా మనకైతే కనుక ఇందులో డిఫరెంట్ క్యాటలాగ్స్తో అయితే కనుక వచ్చినటువంటి సారీస్. సో గిఫ్టింగ్ అయినా బాగుంటాయి కట్టుకోవడానికి, చక్కగా పెట్టుబడులకి అన్నిటికీ కూడా. మీకు ఏదైనా మ్యారేజ్ లాంటి సెట్ అయినా కానీ అన్ని రకాల కేటగిరీస్ పట్టు అయితే కనుక మేడం మెయింటైన్ చేస్తారు. ట్రిపుల్ నైన్ నుంచే ఉంటాయండి. అండ్ మీకు సెమీ పట్టు దగ్గర నుంచి అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో డెఫినెట్గా ఒకసారి అయితే కనుక మీరు ఆన్లైన్లో చూడండి, కలెక్షన్స్ అప్డేట్స్ అయితే కనుక చూడండి, పేజెస్ని ఫాలో అవ్వండి. అప్కమింగ్ వీడియోస్లలో కూడా అయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ని మ్యామ్ అయితే కనుక అప్లోడ్ చేస్తూ ఉంటారు కాబట్టి అందులోంచి ఏదైనా నచ్చినా కానీ మీరు చక్కగా అయితే కనుక తీసేసుకోవచ్చు. ఎంత అందంగా ఉందండి హాఫ్ వైట్కి ఆ బ్లూ బార్డర్ ఏంటి అసలు, ఆ పర్టికులర్ మన బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా చక్కగా వచ్చింది. సో సో ఎండింగ్ సారీ అయితే కనుక మనకు అదిరిపోయిందనే చెప్పొచ్చు. సో ఇదైతే కనుక బ్లౌజ్ ప్యాటర్న్ ఇట్లా మనకైతే కనుక బార్డర్ ఇప్పుడు ట్రెండింగ్ బార్డర్ అండి. సో బ్రైడల్లో ఎవరికైనా ఒకవేళ మదర్ కానీ లేకపోతే సిస్టర్స్ కానీ ఎవరికైనా అట్లా కూడా ఇది చక్కగా అయితే కనుక కట్టేసుకోవచ్చు. ఎప్పుడు కూడా ఇది హిట్టే, ఈ కలరే టాప్ రేటింగ్ కలర్ అండి. ఎందుకంటే బార్డర్ మనకి ఏంటంటే డార్క్ వచ్చేసింది కాబట్టి లైట్కి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో వేసుకున్నప్పుడు చాలా చక్కగా నిండుగా ఉంటుంది. అండ్ వర్క్ అలాంటివి చేయించుకుంటే ఇంకా బాగుంటుంది. సో మీ చాయిస్తో ఇన్ని రకాల కలెక్షన్స్లోంచి ఏది నచ్చినా ఈ దివాళీకి తర్వాత వచ్చే వెడ్డింగ్స్కి కూడా మీరు చక్కగా అయితే కనుక షాపింగ్ చేసుకోండి మన Parushi కలెక్షన్స్లో. Thank you, thanks for watching.